కూటమి ప్రభుత్వాన్ని విమర్శించే అర్హత YCP కి లేదని ఎమ్మెల్యే గల్లా మాధవి అన్నారు. గుంటూరు నాజ్ సెంటర్లో బీజేపీ శ్రేణులు ఏర్పాటు చేసిన వాజ్పేయి విగ్రహాన్ని ఎమ్మెల్యే ఆవిష్కరించారు. విద్యుత్ ఛార్జీలపై పోరుబాట పేరుతో YCP మళ్లీ ప్రజల్ని మోసం చేయడానికి సిద్ధమవుతుందని ఎమ్మెల్యే అన్నారు. గత YCP పాలనలో రాష్ట్రాన్ని అంధకారం చేశారని విమర్శించారు. కరెంటు బిల్లుల్ని పెంచి సంక్షేమ పథకాల్ని కూడా తొలగించారని ఎమ్మెల్యే గల్లా మాధవి ఆరోపించారు.
ఈరోజు కరెంటు బిల్లులు పెరుగుతున్నాయని పోరుబాట చేపడతాము అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు స్టేట్మెంట్లు ఇస్తూ ఉన్నారు. ఎంత హాస్యాస్పదంగా ఉందంటే, గడిచిన ఐదు సంవత్సరాల్లో ఈ కరెంటు బిల్లుల భారంతో ప్రజలు ఎంత ఇబ్బందులు పడ్డారో ప్రతి ప్రతి ఒక్కరికి తెలుసు. యావత్ రాష్ట్రం మొత్తం కూడా అంధకారమయం చేసిన ఘనత మన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానిదే అని కూడా ప్రజలు ఇంకా మర్చిపోలేదు. అప్పుడే మళ్ళీ కరెంటు బిల్లులు పెరుగుతున్నాయి అని చెప్పి దానికి ఏదో మీరు పోరు తలపెడతామని చెప్తూ ఉన్నారు. కరెంటు బిల్లులు అదనంగా పెంచి వారికి రావాల్సిన సంక్షేమ పథకాలని కూడా తీసేసే కుట్రపూరితమైన రాజకీయం చేసిన పార్టీ ఘనత మీది. అలాంటి పార్టీ మీరు ఈరోజు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం యొక్క పనితీరుని ప్రశ్నించే అర్హత కానీ హక్కు కానీ ఏమాత్రం లేదు అని చెప్పి.